Hi, welcome to View Point. ఎన్నికలు మరో రెండు నెలలు ఉన్న నేపథ్యంలో రకరకాల సర్వే సంస్థలు రకరకాల సర్వేలు రిలీజ్ చేస్తున్నాయి. వాటిలో కొన్ని కాస్త మనకు నమ్మదగినగా ఉన్నాయి, కొన్ని ఏమో నమ్మలేనట్టుగా ఉన్నాయి. వాస్తవానికి ఎవరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ఆ పార్టీ లీడ్ ఉంటే వాళ్ళు నమ్ముతున్నారు, అలా కాదు అనుకుంటే వాళ్ళు నమ్మట్లా. ఏదేమైనా రెండు మూడు సంస్థలు ప్రముఖంగా మనకి ఇక్కడ సర్వేలు రిలీజ్ చేస్తూ ఉంటే, ముఖ్యంగా ఆత్మసాక్షి సర్వే నేను ఆల్రెడీ మనం చూసాము. ఆత్మసాక్షి సర్వేకి సంబంధించి నెల్లూరు, విజయనగరం జిల్లాలకు సంబంధించిన సమాచారాన్ని నేను ఆల్రెడీ ఇచ్చాను. సో ఇప్పుడు రైజ్ అనే సంస్థ రైజ్ అనే సంస్థ ఈ మధ్యకాలంలో ఒక్కసారిగా రైజ్లోకి వచ్చిందని చెప్పాలి. చాలా డెప్త్ అనాలిసిస్ చేస్తుంది రైజ్ అనే సంస్థ. మరి రైజ్ అనే సంస్థ ఏమిచ్చింది అని చూస్తే కనుక కొంచెం సంచలనమైన ఫలితాలను కొందరికి కనిపించవచ్చు, కానీ వాస్తవానికి దగ్గరగా ఉన్న ఫలితాలుగా నాకైతే అనిపించాయి. సో వాస్తవానికి దగ్గరగా ఎందుకు అంటున్నానంటే ఏదో విపరీతంగా వన్ షాట్ వన్ సైడెడ్ విక్టరీలు డిసైడ్ చేయలేదు, చాలా ప్రాక్టికల్గా ఉన్నట్టుగా నాకు అనిపిస్తోంది. ఒకసారి జిల్లాల వారీగా, అంటే కొత్త జిల్లాల వారీగా చూద్దాం. ఇరవై ఐదు జిల్లాలు వాటి ఫలితాలు చూద్దాం, అలాగే ఓవరాల్గా ఏమొచ్చిందని చూద్దాం. ముందుగా మనం శ్రీకాకుళం నుంచి ప్రారంభిద్దాం. శ్రీకాకుళంలో మొత్తం ఉన్న నియోజకవర్గాలు అంటే శ్రీకాకుళం ఎంపీ నియోజకవర్గాలు అనుసరించి కొత్త జిల్లాలు అయ్యాయి కదా, దాన్ని అనుసరించి చూస్తే శ్రీకాకుళంలో మొత్తం ప్రతి జిల్లాలో కొత్త జిల్లాల్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో శ్రీకాకుళంలో తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం స్పష్టంగా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీ ఒకటి ఐదు స్థానాల్లో విజయం సాధిస్తుండగా ysrcp ఒక్క స్థానం, కీన్ కంటెస్ట్ ఉత్కంఠభరిత పోరు ఒక్క నియోజకవర్గంలో నెలకొంది. ఆ తర్వాత విజయనగరం చూస్తే మూడు నియోజకవర్గాలు తెలుగుదేశం, ysrcp రెండు, ఉత్కంఠ విజయం ఉత్కంఠ పోరు రెండు నియోజకవర్గాల్లో నెలకొందని చెప్పాలి. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీనే ఒక స్థానం అధికంగా ఉండి కాస్త ఆధిపత్యం చూపిస్తోంది అనుకోవచ్చు. ఇక అరకు నియోజకవర్గంలో మాత్రం ysrcp స్పష్టమైన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది అని చెప్పాలి. ఇక్కడ ysrcp నాలుగు నియోజకవర్గాల్లో విజయం సాధిస్తుందని చెప్పగా తెలుగుదేశం పార్టీ ఒకటి, ఉత్కంఠ పోరు రెండు నియోజకవర్గాలు నెలకొంది. అలాగే విశాఖపట్నం చూస్తే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఏకపక్షంగా విజయాలు సాధించేట్టుగా కనపడుతోంది. సో ఇక్కడ కీన్ కంటెస్ట్ ఒక్క చోట మాత్రమే ఉంది. ఆరు చోట్ల తెలుగుదేశం జనసేనలు విజయం సాధించే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. ఇక అనకాపల్లి చూద్దాం. అనకాపల్లిలో కూడా తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఆధిపత్యం కొనసాగుతోంది. తెలుగుదేశం janasena కూటమి నాలుగు స్థానాల విజయం సాధిస్తుండగా ysrcp ఒక స్థానం, రెండు ఉత్కంఠ పోరు నెలకొంది అని చెప్తున్నారు. ఇక కాకినాడ జిల్లా చూద్దాము. కాకినాడ జిల్లాలో ysrcp రెండు స్థానాలు, తెలుగుదేశం పార్టీ జనసేనలు నాలుగు స్థానాల్లో విజయం సాధిస్తాయని సర్వే చెప్తోంది. ఒక్క స్థానంలో మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్తోంది. ఇక్కడ కూడా కాకినాడ కూడా తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం ప్రదర్శిస్తోంది. ఇకపోతే రాజమండ్రి చూస్తే రాజమండ్రి జిల్లాలో ysrcp రెండు, తెలుగుదేశం janasena కూటమి మూడు, కీన్ కంటెస్ట్ రెండు. సో ఓవరాల్గా తెలుగుదేశం janasena కూటమి ఇక్కడ కూడా ఆధిపత్యం చూపిస్తోంది. అమలాపురం చూస్తే అమలాపురం జిల్లాలో ysrcp ఒక్కటి విజయం సాధిస్తుండగా తెలుగుదేశం janasena పార్టీలు ఆరు స్థానాల్లో విజయం సాధిస్తూ ఉన్నాయి. ఇకపోతే నరసాపురం చూస్తే కనుక తెలుగుదేశం janasena కూటమి ఐదు, కీన్ కంటెస్టెంట్ రెండు. ఏలూరు జిల్లా చూస్తే తెలుగుదేశం janasena నాలుగు, అలాగే ysrcp ఒకటి, రెండు కీన్ కంటెస్ట్. విజయవాడ చూస్తే ysrcp రెండు, తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఐదు కనపడుతున్నాయి. సో విజయవాడలో పూర్తి ఆధిపత్యం తెలుగుదేశం పార్టీదే. మచిలీపట్నంలో కూడా తెలుగుదేశం పార్టీ పూర్తి ఆధిపత్యం ప్రదర్శిస్తోంది. ఐదు తెలుగుదేశం పార్టీ janasena ఐదు స్థానాలు విజయం సాధిస్తుండగా రెండు కీన్ కంటెస్ట్ కనపడుతున్నాయి. ఓవరాల్గా మచిలీపట్నంలో తెలుగుదేశం janasena ఆధిపత్యం కనబడుతు కనబరుస్తున్నాయి. గుంటూరు జిల్లాలో తెలుగుదేశం janasena కూటమి ఐదు, ysrcp ఒకటి, కీన్ కంటెస్ట్ ఒకటి. అంటే ఇక్కడ కూడా గుంటూరులో కూడా తెలుగుదేశం janasena కూటమిదే ఆధిపత్యం. నరసరావుపేటలో కూడా అదే పరిస్థితి కనబడుతోంది. నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ janasena కూటమి విజయం సాధిస్తుండగా ysrcp ఒక్కచోట, రెండు ఉత్కంఠ పోరు కనపడుతున్నాయి. బాపట్ల జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీని ఆధిపత్యం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఐదు స్థానాల్లో విజయం సాధిస్తుండగా వైసీపీ ఒకటి, రెండు కీన్ కంటెస్ట్. ఒంగోలులో వైసీపీ రెండు, తెలుగుదేశం పార్టీ ఐదు, తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఐదు చోట్ల విజయం సాధిస్తాయని ఒంగోలు జిల్లాలో ప్రధానంగా చెప్పబడింది. ఇక నెల్లూరు జిల్లాలో చూస్తే తెలుగుదేశం పార్టీ నాలుగు, తెలుగుదేశం janasena కూటమి నాలుగు, వైసీపీ ఒకటి, కీన్ కంటెస్ట్ రెండు. ఇక తిరుపతి జిల్లా చూస్తే తిరుపతి జిల్లాలో వైసీపీ ఆధిపత్యం స్పష్టంగా కనపడుతోంది. ఐదు చోట్ల వైసీపీ ఆధిక్యం ప్రదర్శిస్తోంది. రెండు చోట్ల మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని Rise సర్వే చెప్తా ఉంది. ఇక చిత్తూరులో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నాలుగు చోట్ల, తెలుగుదేశం janasena కూటమి నాలుగు చోట్ల, వైసీపీ రెండు చోట్ల, కీన్ కంటెస్టెంట్ ఒకటి అనేసి ఇక్కడ ప్రధానంగా చిత్తూరు జిల్లాలో చెప్తున్నారు. ఇక రాజంపేట చూస్తే కనుక మూడు వైసీపీ, రెండు తెలుగుదేశం janasena కూటమి, ఒకటి కీన్ కంటెస్టెంట్గా, రెండు కీన్ కంటెస్టెంట్గా కనపడుతున్నాయి. ఓవరాల్గా రాజంపేటలో కూడా వైసీపీ ఆధిపత్యం కొనసాగుతోంది. ఆల్రెడీ తిరుపతిలో రాజం వైసీపీ ఆధిపత్యమే, రాజంపేట జిల్లాలో కూడా వైసీపీ ఆధిపత్యమే స్పష్టంగా కనపడుతోంది. ఇక కడపలో అయితే వైసీపీ ఏకపక్ష విజయం సాధిస్తున్నట్టుగా కడప జిల్లాలో మనకు కనపడుతుంది. ఆరు వైసీపీ విజయం సాధిస్తుండగా ఒక స్థానంలో మాత్రం కీన్ కంటెస్ట్ కనపడుతుంది. ఒక్క దాంట్లో కూడా తెలుగుదేశం janasena గెలుస్తాయని స్పష్టంగా చెప్పలేని పరిస్థితి కడపలో ఉంది. నంద్యాలలో చూస్తే తెలుగుదేశం పార్టీ janasena పార్టీ కూటమి మూడు, వైసీపీ రెండు, కీన్ కంటెస్టెంట్ రెండు అని చెప్పాలి. ఇక కర్నూలులో వైసీపీ ఆధిపత్యం స్పష్టంగా కనపడుతుంది. నాలుగు స్థానాల్లో కర్నూలులో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. మూడు స్థానాలు కీన్ కంటెస్ట్ కనపడతా ఉన్నాయి. అనంతపురంలో సహజంగానే తెలుగుదేశం పార్టీ ఆధిపత్యంలో ఉంటుంది కదా, సో అదే కనపడుతుంది. ఇక్కడ ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ, ఒక స్థానంలో వైసీపీ, ఒక స్థానంలో కీన్ కంటెస్ట్ కనపడుతోంది. హిందూపూర్లో చూస్తే ఒకటి వైసీపీ కనపడుతోంది, అలాగే నాలుగు తెలుగుదేశం పార్టీ ఆది తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఆధిపత్యం కనపడుతోంది, కీన్ కంటెస్టెంట్ రెండు. ఇక్కడ ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ janasena కూటమి తొంభై నాలుగు స్థానాల్లో విజయం సాధిస్తాయని చెప్పగా వైసీపీ నలభై ఆరు స్థానాల్లో విజయం సాధిస్తాయని చెప్తున్నారు. కీన్ కంటెస్ట్ ఉత్కంఠ పోరు ముప్పై ఐదు స్థానాలు ఉత్కంఠ పోరు కనపడుతోంది. అయితే ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ గణనీయంగా తన ఓటు శాతాన్ని పెంచుకున్నట్టుగా చెప్తున్నారు. అంటే నలభై ఆరు శాతానికి తన ఓటు శాతం ఉంటే ఆరు శాతానికి పైగా ఓట్లు తెలుగుదేశం పార్టీ గెయిన్ అయినట్టుగా చెప్తున్నారు. వైసీపీ మాత్రం దాదాపుగా పది శాతం ఓట్లు కోల్పోతున్నట్టుగా చెప్తున్నారు. ఈ పది శాతంలో ఆరు శాతం తెలుగుదేశానికి పోతే ఒక నాలుగు శాతం జనసేనకు వస్తున్నట్టుగా చెప్తున్నారు. janasena దాదాపుగా పదకొండు శాతం ఓటు షేర్ సాధిస్తుందని చెప్తున్నారు. కొన్ని కొన్ని నాకు అభ్యంతరాలు ఉన్నాయి ఈ సర్వేలో. janasena ఓటింగ్ శాతం చాలా గణనీయంగా పెరిగింది, ఇది మాత్రం కొంత అభ్యంతరకరంగా ఉంది సర్వేలో. ఎందుకంటే లాస్ట్ టైం ఏడు శాతం దగ్గర దగ్గర రమారమి ఏడు శాతం ఓటింగ్ ఉండగా మన స్థానిక సంస్థలు తీసుకున్న తర్వాత తర్వాత జరిగిన ఎన్నికలు తీసుకున్న సహజంగా వస్తున్న ఒక మూమెంట్ చూసినా, మూడ్ ఆఫ్ the A P చూసినా మనకి janasena ఓటింగ్ శాతం దాదాపు పదిహేను శాతం, వరస్ట్ కేసులో కూడా పదిహేను శాతం పెరిగింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో పదిహేను శాతం నుంచి ఒక అంచనా ఇరవై నాలుగు శాతం వరకు పెరిగి ఉండొచ్చని ఒక అంచనా. కానీ మనం కనీసం వరస్ట్ కేసులో చూసినా కానీ ఒక పదహారు పదిహేడు శాతం అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. కానీ ఈ ఈ సర్వే అందులో దాన్ని అంచనా వేయడంలో కొంత విఫలమైందని చెప్పుకోవచ్చు. దానికి కారణాలు కూడా ఉన్నాయి. దానికి కారణాలు ఏంటంటే ఇంకా తెలుగుదేశం పార్టీ జనసేనకి ఎన్ని సీట్లు ఖరారు చేస్తారు, ఇద్దరి మధ్య పొత్తుల భాగంగా ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారనేది ఒకటైతే, రెండోది ఏ నియోజకవర్గాలు ఇస్తారనేది రెండోది. కానీ ఇందులో జనసేనకి ఇంకొక అభ్యంతరం ఏంటంటే జనసేనకు ఇక్కడ చాలా తక్కువ సీట్లు కేటాయించడం. అంటే స్పష్టంగా జనసేనకి ఎన్ని ఇచ్చారంటే విశాఖపట్నంలో రెండు స్థానాల్లో janasena గెలవడం అనమాట. అనకాపల్లిలో ఒకటి, కాకినాడలో రెండు, రాజమండ్రిలో ఒకటి, అమలాపురంలో ఐదు, నరసాపురంలో రెండు, ఏలూరులో రెండు, మచిలీపట్నంలో రెండు, గుంటూరులో ఒకటి, ఆ తర్వాత అనంతపురంలో ఒకటి, ఇంతే ఇచ్చింది. అంటే ఒకటి రెండు మూడు, ఒకటి రెండు రెండు, తర్వాత నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది స్థానాల్లో janasena గెలుస్తుందని ఇందులో చెప్పారు. వాస్తవానికి అంటే ఇందులో తెలుగుదేశం పార్టీ వర్సెస్ are janasena అని కొన్నిట్లో రాశారు, కొన్నిట్లో janasena అని రాశారు. అమలాపురం జిల్లాలో అయితే స్పష్టంగా జనసేనకే సీట్ ఇస్తున్నట్టుగా రాశారు. ఇదంతా కూడా కొంత క్లమ్జీనెస్ ఉంది. జనసేనకు దాదాపుగా ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు సీట్లు రావచ్చని ఒక అంచనా ఉన్న నేపథ్యంలో స్ట్రైక్ రేటు తొంభై ఎనిమిది శాతం ఉంది అంటే డెఫినెట్గా ముప్పై స్థానాలు పైనే గెలుచుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నిచ్చినా కానీ. సో ఈ నేపథ్యంలో కొంత ఎక్కడో జనసేనను అంచనా వేయడంలో రైజు తడబడిందా అని అనుకోవచ్చు. ఓవరాల్గా సినారియో అయితే కరెక్ట్గానే అంచనా వేసినట్టు కనపడుతున్నప్పటికీ janasena అంచనా వేయడంలో కొంత ఫెయిల్ అయిందేమో అని నాకు అనిపిస్తుంది. ప్రవీణ్ గారు, పుల్లెట్ల ప్రవీణ్ గారు ఈ సర్వే చేశారు. ఆయన కూడా వస్తున్నారు స్టూడియోకి, ఆయనతో కూడా మాట్లాడదాం. మనకున్న అనుమానాల్ని అభ్యంతరాలని ఆయన ముందు పెడదాం, ఆయన ఏం చెప్తారో చూద్దాం. ముఖ్యంగా janasena అధినేత భీమవరంలో పోటీ చేస్తారన్నప్పటికీ అక్కడ కీన్ కంటెస్ట్ ఇచ్చారు. వాస్తవానికి ఈసారి నల్లేరు మీద నడకని చెప్పాలి. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని స్పష్టంగా చెప్పారు, కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలుస్తారని స్పష్టంగా చెప్పారు, మంగళగిరిలో లోకేష్ గెలుస్తారని స్పష్టంగా చెప్పారు. కానీ భీమవరంలో ఈయన గెలుస్తారనేది, pawan kalyan గారు గెలుస్తారనేది స్పష్టంగా చెప్పలేక కీన్ కంటెస్ట్ అంటున్నారు. ఇలాంటివన్నీ కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఈ అభ్యంతరాలని నేరుగా పుల్లెట్ల ప్రవీణ్ గారు రాబోతున్నారు స్టూడియోకి, ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం.